ఈరోజు సాయిపూర్ నందు ఏదైతే పాతకుంట ఉందో, పాతకుంట నుంచి బయటికి వెళ్తున్నటువంటి వాటర్ని విజయదేవి మేడము గారు, కౌన్సిలర్ గారు అది తన సొంత పొలం అని చెప్పేసి మూయడం జరిగింది. క్రితంలో కూడా ఇట్లాంటి చాలాసార్లు ఇట్లాంటి సమస్య వచ్చింది. ఈరోజు కూడా అక్కడికి వెళ్ళి, సైట్లోకి వెళ్ళి మళ్ళీ అది క్లియర్ చేయించడం జరుగుతుంది. అది యాక్చువల్గా బాట అనేది, నాలా అనేది మనకు మ్యాప్లో రెండు సర్వే నెంబర్లు మాత్రమే టచ్ కాలేదు. అటు నుంచి వచ్చే సర్వే నెంబర్లు, ఇటు నుంచి వచ్చే సర్వే నెంబర్లు వరకు బాట చూపిస్తుంది క్లియర్గా మ్యాప్లో. ఆ రెండు నెంబర్లే టచ్ కాలేదు కాబట్టి చిన్న చిన్న మ్యాప్లో మిస్టేక్స్ ఉండొచ్చు, అంతేగాని కంపల్సరీ అక్కడి నుంచి దారి, వాటర్ తీసుకెళ్ళడానికి సరిపోయినంత దారి మనకు ఉంది అనేది ఈ మ్యాప్లో చూసిన తర్వాత మనకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి కంపల్సరీ వాళ్ళకు కన్విన్స్ చేసి కంపల్సరీ అక్కడ నుంచి తీయాల్సిందే వాటరు. కాబట్టి మనం అదే వేలో ప్రయత్నం చేస్తున్నాము. దానికి సంబంధించి క్రితంలోనే ఎమ్మెల్యే గారు 2 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చారు. కంపల్సరీ అది వాళ్ళిద్దరిని ఒప్పించి, సంజాయించి అదే రూట్లో పర్మనెంట్ స్ట్రక్చర్ కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఫ్యూచర్లో అది ఇబ్బంది ఉండకూడదంటే కంపల్సరీ పర్మనెంట్ స్ట్రక్చర్ కావాల్సిందే. ఇది చాలాసార్లు ఇష్యూస్ వస్తున్నాయి. కంపల్సరీ ఇది చాలా తీవ్రమైన సమస్యగా ఉంది కాబట్టి కంపల్సరీ ఇది కంప్లీట్ చేస్తాం. మనకు 141, 142, 3 సర్వే నెంబర్ల నుంచి ముందు నుంచి ఏదైతే రోడ్డు పోయిందో, ఆ రోడ్డు అవతలకి వచ్చేసరికి 96, 104 సర్వే నెంబర్లలో వచ్చేస్తుంది. కాబట్టి ఈ మనకు కావాల్సింది 141, 142 సర్వే నెంబర్లు టచ్ చేయకుంటూ, ఆ రెండు సర్వే నెంబర్లు టచ్ చేయకుంటూ బయటకు వచ్చేస్తే అవతల నుంచి ఇవతలకి వాటర్ పాస్ కావడానికి చాలా సింపుల్గా, ఈజీగానే ఉంది. కంపల్సరీ ఇది చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి కంపల్సరీ చేసేస్తాం.
పాతకుంటలో ఉన్న ఈ డ్రైనేజ్ సమస్య సుమారుగా ఒక 15 ఏళ్ల నుంచి ఈ సమస్య అట్టనే ఉన్నది. ఏ ఎమ్మెల్యేలు గిట్టంగా దాన్ని పరిష్కారం చేయలేరు. మరి ఈ ప్రాంతంలో సుమారుగా ఒక మూడు నాలుగు వార్డులు, సుమారుగా మూడు నాలుగు వార్డుల నుంచి ఈ డ్రైనేజ్ ఉంటుంది. కాబట్టి ఈ డ్రైనేజ్ పరిష్కారం కోసం శాశ్వతమైన పరిష్కారం చూపించాల్సిన అవసరం స్థానిక ప్రజాప్రతినిధులకు ఉన్నది, మున్సిపల్ కౌన్సిల్కు ఉన్నది. అయితే కౌన్సిల్, గత కౌన్సిల్ అయితే, ప్రస్తుత కౌన్సిల్ కానీ గత కౌన్సిల్ కానీ ఎలాంటి చర్యలు పూనుకోలేదు. మరి ప్రజలు నిరంతరంగా ఇబ్బంది పాలవుతూనే ఉన్నారు. మరి వర్షాకాలం వస్తే ఇళ్లకు నీళ్లు చేరి మరి వాళ్ళు చాలా నష్టాల పాలయ్యిండ్రు. మరి ఇది ఎన్ని రోజులు ఇట్లనే మరి పరిష్కారం చేయకుండా ప్రజలకు ఇబ్బంది పాలు చేస్తారో మరి ఇక్కడున్న ప్రజాప్రతినిధులు ఆలోచించవలసిన అవసరం ఉందని చెప్పేసి, అదేవిధంగా ఈ నాలను మరి నా జాగా నుండి నాల పోతుందని చెప్పేసి మరి ఇక్కడున్న ఈ నాల ఓనర్, ఆ జాగా ఓనరు మరి ఆ డ్రైన్ మూపించడము, మళ్ళీ మున్సిపల్ అధికారులు డ్రైన్ ఓపెన్ చేయడము, మరి ఒక శాశ్వతమైన నిర్మాణం చేపట్టి గతంలో రోహిత్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు రోహిత్ రెడ్డి గారు మరి దీనికోసం మరి డబ్బులు కేటాయించారు, మరి దాని నిర్మాణం జరగలేదు. మరి ఎమ్మెల్యే గారు వర్షాకాలంలో ఈ ప్రాంతం అంతా సాయిపూరు, ఆదర్శ నగరు, పాతకుంట ఇదంతా మరి తులసి నగరు, ఈ ప్రాంతం అంతా నీళ్లు నిండి ప్రజలకు చాలా ఇబ్బంది పాలైంది. ఆ సమయంలో వచ్చి మరి తాత్కాలికంగా డ్రైన్ నిర్మాణం చేసినారు. మరి ఇప్పుడు మళ్ళీ దాన్ని డ్రైన్ మళ్ళీ మూవ్ చేసి మళ్ళీ నీళ్లు రిటర్న్ కొడుతున్నాయి. కాబట్టి మరి ఎమ్మెల్యే గారు మరి చొరవ చూపెట్టి ఇమ్మీడియట్ గా దీనికి శాశ్వతమైన పరిష్కారం చేయించాలని చెప్పేసి ఈ సర్వే చేయించి గతంలో ఉన్న నాలా ఏ విధంగా ఉందో ఆ నాలా ద్వారా సర్వే చేయించి ఇమీడియట్ గా చేయాలని చెప్పేసి ఈ తాండూరు ప్రజల తరపున మరియు తెలంగాణ జనసేన తరపున మున్సిపల్ కౌన్సిలర్ గా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.